Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్కి ములకలచెరువు మార్కెట్కి చాలా వరకు అయితే సరుకు తక్కువగా రావటం వల్ల క్వాలిటీస్ కూడా బాగా వచ్చాయి. మార్కెట్ అనేది చాలా చాలా భారీగా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. ధరలు కూడా బాగానే పలుకుతున్నాయి. అలాగే ఈ ములకలచెరువు మార్కెట్లో ఎంత ఉన్నాయి ఇరవై కిలోల బాక్సులు ధరలు అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఆ ఏడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో స్టార్టింగ్లోనే మూడు వందల నుంచి నాలుగు వందలు నా ఫస్ట్ క్వాలిటీలు అలా పోతున్నాయి ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీలు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్ ములకలచెరువు మార్కెట్. ఇంకా ఈ పొడికాయలు అన్నీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, వంద రెండు వందలు. Thank you. ఇంక ఈ పొడికాయలు చూ తెలిసిందే కదా ఫ్రెండ్స్, వంద రూపాయలు యాభై రూపాయలు మచ్చకాయలు అలాంటివి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.